అందిన వార్త PM కిసాన్ రెండు వేల రూపాయలు రైతులకు డబ్బులు పడ్డాయి. లిస్ట్ అయితే పిఎం మోదీ మనకు విడుదల చేస్తారు కదా. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తుందన్నమాట. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అర్థమవుతుంది అనమాట. సో ఇంకా మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. పిఎం కిసాన్ రైతుల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సమ్మాన్ నిధి ప్రయోజన ఏదైతే పథకం తీసుకొచ్చిందో పిఎం కిసాన్, ఈ పథకం కింద కొంత మొత్తాన్ని రైతుల ఖాతాల్లో పంపుతారు. అయితే మొత్తాన్ని విడతల వరకు అందజేస్తారు. ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు పదిహేడు వాయిదాలు అంటే దాదాపు ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే విడతకు రెండు వేల రూపాయలు చొప్పున వేసుకున్న ఇచ్చారు. ఇప్పుడు దానికి పద్దెనిమిదో విడత అక్టోబర్ ఐదు తారీఖున, అంటే ఈరోజు ఐదు తారీఖు కాబట్టి రైతుల ఖాతాల్లో ఈ పథకాన్ని ఇక ఎందుకు ఎప్పుడు ప్రారంభించారు, ఈ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు ఇచ్చారో తెలుసుకుందాం. మొత్తానికి రైతులు వారి వారి కుటుంబాలు సాయం అందించేందుకు ఆర్థికంగా గతంలో తీసుకొచ్చారు. గతంలో పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకంతో పేరు ప్రారంభించి దీని తర్వాత ఫిబ్రవరి ఒకటి రెండు వేల పంతొమ్మిదిన ఈ పథకం భారతదేశంలో మధ్యంతర కేంద్ర బడ్జెట్ రెండు వేల పంతొమ్మిది దేశవ్యాప్తంగా ప్రాజెక్టు అమలు చేయబడింది. ప్రధాని మోదీ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ప్రారంభించారు. పథకం రైతులకు నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతలు అంటే ఆరు వేల రూపాయలు, ఇందులో ఒక్కరికరికి రెండు వేల రూపాయలు అయితే మనకైతే వస్తుందన్నమాట. ఇవన్నీ తెలిసిన విషయమే. ఇక ఎంతమంది పంపిణీ కానుంది ఏంటి అని చూద్దామండి. ఇప్పటికే మనకు పదిహేడు విడతలు కావడం జరిగింది, అంటే డబ్బులు వచ్చాయి. ఇంకా పద్దెనిమిది విడతకు సంబంధించి అక్టోబర్ ఐదు అంటే ఈరోజు ఆ ఈ పూర్తి స్థాయిలో పద్దెనిమిది విడతలో ఇరవై వేల కోట్ల పంపిణీ అయితే చేయనున్నారన్నమాట. ఇన్ని పైసలు పంపిణీ చేయనున్నారు. మొదటి విడతగా నుంచి దాదాపు మూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లు రైతుల ఖాతాలో అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా పదకొండు కోట్ల మందికి పైగా రైతులు లబ్ధి పొందారు. సో మొత్తానికి ఆ పూర్తి స్థాయిలో కూడా ఎవరెవరికి పథకం కొన్ని షరతులు ఉంటాయన్నమాట, నెరవేర్చడం అవసరమని మనకు తెలిసిందే. ఇందులో వ్యవసాయ భూమికి ఉన్న రైతులకు మాత్రమే అర్హులు. అలాగే ఈ భూమిలో రెండు హెక్టార్ల వరకు ఉండాలి, అంతకు మించి ఎక్కువ ఉన్న వారికి ప్రయోజనం ఉండదు. ఇక మొత్తానికి ఆ తెలంగాణ రాష్ట్రంలో లిస్ట్ ఏంటంటే ముప్పై ఏడు లక్షలు ఉంటే ముప్పై లక్షలే చేరింది. ఈరోజు ఆ మోదీ గారు పూర్తి స్థాయిలో మనకు మధ్యాహ్నం దాదాపు పది గంటల నుంచి పూర్తి స్థాయిలో మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు అయితే డబ్బులు అయితే పడతాయండి. గుడ్ న్యూస్ ఏంటంటే ఒకవేళ పదహారు పదిహేడు ఒకవేళ మీకు పడకపోయినా ఈకేవైసీ చేసుకుంటే తప్పనిసరిగా ఆరు వేల రూపాయలు కూడా జమ అవుతాయి అనమాట. దసరా కానుక అయితే మోదీ అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు అనమాట. మొత్తం మీద దీనికి సంబంధించి లిస్ట్ వచ్చిన వెంటనే అప్డేట్ అయితే చేస్తానండి. సొంత.